నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ నవరాత్రుల సమయంలో ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజున ఈ రెండు వస్తువులను అమ్మవారికి సమర్పించండి. అమ్మవారు మీకు డబ్బిస్తుంది. నవరాత్రుల్లో చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల ఎలాంటి కష్టాల నుంచి అయినా సరే బయటపడే అవకాశం ఉంటుంది. అది ఎలాంటి సమస్య నుంచి అయినా సరే చాలా వరకు బయటపడతారు. మీకు ఒక సమాధానం కావాలి, ఎంతో కొంత మార్పు కావాలని కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ నవరాత్రుల సమయంలో ఈ చిన్న ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పులు వస్తాయి. ఈ నవరాత్రుల సమయంలో చాలా వరకు మనం పరిహారాలు చెప్పుకుంటూనే వస్తున్నాం కదండి. టైం కుదిరినప్పుడు ఒకసారి చూడండి. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఈ పరిహారాన్ని అయితే కేవలం నవరాత్రుల సమయంలో చేసుకోవాలి కాబట్టి మీకనే కాకుండా 10 మందికి యూజ్ అయ్యేలా లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చూసి చక్కగా ప్రయత్నం చేయండి, మంచి మార్పులను అయితే చూస్తారు. ఇక ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలంటే ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, భూ తగాదాలు ఉన్నవారు, డబ్బు రాబడి బాగా పెరగాలి, డబ్బులు రోజు రోజుకి మీకు అభివృద్ధి చెందాలి ఇలా కోరుకునేవారు, వ్యాపార అభివృద్ధి బాగా డెవలప్మెంట్ కావాలని కోరుకునేవారు, అంటే ఈ సమస్యలు ఉన్నవారు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక పరిహారం అన్నమాట ఇది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయించండి. నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని ఈ 9 రోజులు అంటే ఈ దసరా మొదటి రోజు నుంచి 9 రోజుల్లో నుంచి ఏదో ఒక రోజున పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక పరిహారానికి కావాల్సినవి ఒకే ఒక్క రూపాయి బిళ్ళ కావాలి, ఒక ఎర్రటి మందారం పువ్వు అవసరం ఉంటుంది. కేవలం మందారం పువ్వు మాత్రం అవసరం ఉంటుంది. చాలా సింపుల్ పరిహారం అండి. ఇక్కడ మనం తీసుకునే వస్తువులను బట్టి మన కోరికలు నెరవేరడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. చిన్న పరిహారాన్ని మాత్రం తక్కువ అంచనా వేయకండి. నమ్మకంతో పరిపూర్ణమైన మనసుతో చేయండి. ఈ పరిహారాన్ని మీ వీలుని బట్టి మీరు మీ పూజ గదిలో చేసుకోవచ్చు, లేదంటే గుడిలో చేసుకోవచ్చు. కాకపోతే ఈ పరిహారాన్ని మీరు చేసే ముందు స్నానం చేసే చేయాలి. అంటే ఈ పరిహారాన్ని మీరు ఉదయం చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు. కానీ మీరు చేసే ముందు అయితే స్నానం చేసే పరిహారాన్ని చేయాలి. మామూలుగా కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. ముందు ఇంటి దగ్గర ఎలా చేయాలి, తర్వాత గుడిలో ఎలా చేయాలనేది చెప్తాను. ముందుగా ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఇంటి దగ్గర అయితే లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ, దుర్గా అమ్మవారిది కానీ, లలిత అమ్మవారిది కానీ ఏ ఫోటో అయితే మీ దగ్గర ఉందో ఆ ఫోటో దగ్గర చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందుగా అమ్మవారి దగ్గర ఆవునేతితో దీపారాధన చేయండి. చాలా వరకు నవరాత్రి సమయంలో పీట వేసి అమ్మవారి యొక్క పటం పెట్టుకుని పూజ చేస్తారు. అక్కడ దీపారాధన చేసేవారు కూడా ఉంటారు. అక్కడైనా సరే పరిహారాన్ని చేసుకోవచ్చు మీరు. లేదండి అంత తీరిక లేని పరిస్థితి మాది అంటారా, మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందే చేసుకోవచ్చు. ముందుగా అమ్మవారి దగ్గర ఎరుపు రంగు కలిగిన మందారం పువ్వు పెట్టండి. ఒకే ఒక్క మందారం పువ్వు పెట్టండి. అలానే రూపాయి బిళ్ళ కూడా పెట్టండి. తర్వాత మీ సమస్యలు చెప్పుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు జపించుకోవాలి. ఇది చాలా పవర్ఫుల్ మంత్రం అండి. ఇప్పుడు చెప్పిన విధంగా రూపాయి బిళ్ళ మందారం పువ్వు పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదివితేనే పరిహారం పనిచేస్తుంది.
ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై కూడా ఇస్తాను చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం దుమ్ దుర్గాయే నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు చదువుకోండి. ఇక అమ్మవారి దగ్గర పెట్టిన ఆ రూపాయి బిళ్ళని ఆ రోజు మొత్తం కూడా అక్కడే ఉంచండి. ఇక రెండవ రోజున దాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇక అమ్మవారి దగ్గర పెట్టిన మందారం పువ్వుని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. చూస్తే కనుక చాలా సింపుల్గా కనిపిస్తుంది. శక్తివంతమైన ఇలాంటి నవరాత్రులో మనం చేసే పరిహారం అది చిన్నదైనా సరే చాలా అధిక రెట్ల ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని అయితే నమ్మకంతో చేయండి. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ సమస్యలు కష్టాలు తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. ఈ పరిహారాన్ని మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు. ఈ 9 రోజుల పాటు కంటిన్యూగా చేసుకోవచ్చు. కానీ ప్రతిరోజు చేసిన తర్వాత తర్వాత రోజున మీరు తీసుకువెళ్ళి రూపాయి బిళ్ళని ఎవరికైనా దానం చేస్తూ ఉండాలి. మేము 9 రోజుల పాటు కంటిన్యూగా చేయలేమనేవారు ఒక్కరోజైనా సరే మీరు చేసుకోవచ్చు. కానీ చెప్పిన విధంగా మీరు చేయండి. ఒక్కరోజు చేసినా కానీ ఆ ఫలితాన్ని పొందొచ్చు. ఒకవేళ మందారం పువ్వు పెట్టే అవకాశం లేని వారు కనీసం రూపాయి బిళ్ళైనా సరే ప్రతిరోజు అమ్మవారి దగ్గర పెట్టి ఆ మంత్రం అమ్మవారికి చెప్పుకోండి. అలానే ఆ పెట్టిన ఆ రూపాయి బిళ్ళని అమ్మవారికి చూపిస్తూ ఉండండి. ఇక తర్వాత రోజున దానం చేస్తూ ఉండండి. ఈ రకంగా 9 రోజుల పాటు చేయొచ్చు, లేదా ఒక్కరోజైనా సరే చేసుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ పరంగా సమాజపరంగా మంచి పేరు ప్రతిష్టతలు లభిస్తాయి మీకు. చాలా మంచి పరిహారం అండి. చాలా సింపుల్ పరిహారం. నమ్మకంతో చేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ పరిహారం ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఈ 9 రోజుల పాటు కంటిన్యూగా చేస్తారా, లేదంటే ఒకరోజు చేస్తారా, ఎలా చేస్తారనేది కూడా నాకు తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. కేవలం నవరాత్రి సమయంలో చేసుకునే పరిహారం కాబట్టి మీకనే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా, లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ లేదంటే మీ రిలేషన్స్ వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.